Three x minus five y equal to thirteen. X and y అనేటి సహజ సంఖ్యలు. Y minimum value, y minimum value, x minimum value, right? రెండు చెప్తాను ఒకసారి చూడండి సార్. ఇట్లాంటి సమీకరణాలు సాల్వ్ చేయడం ఎట్లా? Three x is equal to five y plus thirteen ఇలా రాసుకోవచ్చు కదా. సో రైట్ హ్యాండ్ సైడ్ అన్ని త్రీ మల్టిపుల్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సిక్స్ వై ప్లస్ ట్వెల్వ్ నేను దీన్ని ఇలా రాసుకోవచ్చు కదా, one minus y. Three x is equal to six y minus y ఎంత? Five y. Twelve plus one ఎంత? థర్టీన్. ఇది మూడు తోటి డివైడ్ అవుతుంది, ఇది మూడు తోటి డివైడ్ అవుతుంది, ఇది మూడు తోటి డివైడ్ అవుతుంది. అంటే ఇది మూడు తోటి డివైడ్ అవ్వాలి అని అంటే three zero are zero. Y minimum value ఎంత? ఒకటి. వై మినిమం వాల్యూ ఎంత? ఒకటి. ఈ ఈక్వేషన్ మెథడ్ అందరికీ అర్థమైందా? Four x minus seven y is equal to twenty one. X comma y సహజ సంఖ్యలు, ఎక్స్ మినిమం వాల్యూ ఎలా కనుక్కోవాలి? Four x minus seven y is equal to twenty one. X and y రెండు సహజ సంఖ్యలు, ఎక్స్ మినిమం వాల్యూ ఎలా కనుక్కోవాలి? ఇక్కడ చూస్తే sir four x is equal to twenty one plus seven y. ఇది అందరికీ అర్థమైంది కదా sir. Minus seven y right side వస్తే plus seven y. Left hand side నాలుగు మల్టిపుల్ ఉన్నది, అన్నీ నాలుగు మల్టిపుల్ రూపంలో రాసుకోండి. నాలుగు ఐదుల ఇరవై, నాలుగు రెండ్ల ఎనిమిది, అంటే ఇదేమవుతుంది? One minus y. ఇది ఫోర్ మల్టిపుల్, ఇది ఫోర్ మల్టిపుల్, ఇది four multiple. Four zeros are zero, అంటే one minus y zero, y value zero, y value zero. Are you all with me? So eight y, twenty plus one twenty y, eight y minus five. ఇక్కడ మీరు చూస్తే four x equal to twenty one plus seven y. Twenty one ఎలా రాసుకున్నాను? ట్వంటీ ప్లస్ రైట్ వన్గా రాసుకున్నాను. అంటే ఇక్కడ y value one minus zero అవుతే వై వాల్యూ ఎంత? వన్. వై వాల్యూ వన్ తీసుకెళ్ళి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే four x equal to twenty eight, x value ఎంత? టూ, ఎక్స్ వాల్యూ ఎంత? రెండు, వై వాల్యూ ఎంత? ఒకటి. ఇది అందరికీ అర్థమైందా? ఈ సమీకరణాన్ని ఎలా సాల్వ్ చేయాలి అందరికీ క్లియర్గా అర్థమైందా? అర్థమవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్, ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. మూడోది రైట్, ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. Five x minus seven y is equal to twelve.
Five x minus seven y is equal to twelve. దీనికి ఎక్స్ మినిమం కనుక్కోండి సార్. ఎక్స్ మినిమం వాల్యూ కనుక్కునే ప్రయత్నం చెయ్యండి. ఎక్స్ అండ్ why రెండూ కూడా ఇవి సహజ సంఖ్యలు. ఎక్స్ అండ్ why రెండూ కూడా ఇది సహజ సంఖ్యలు. ఆల్జీబ్రాలో రైట్ ఇట్లాంటి ఈక్వేషన్స్ని ఎలా సాల్వ్ చేయాలి మనకు తెలిస్తే గనక ఎక్కడ మనకు ఆ అటువంటి ఈక్వేషన్స్ వస్తే సాల్వ్ చేసే పద్ధతి తెలుస్తుంది. Minus seven y right side వెళ్తే five x is equal to seven y plus twelve. Five x is equal to seven y plus twelve. Left hand side five multiple ఉన్నది, రైట్ హ్యాండ్ సైడ్ కూడా ఫైవ్ మల్టిపుల్ తీసుకొని రండి. Five x is equal to five y plus ten plus two y plus two, two y plus two. ఇది ఫైవ్ మల్టిపుల్, ఇది ఫైవ్ మల్టిపుల్, ఇది ఫైవ్ మల్టిపుల్. కాబట్టి టూ వై ప్లస్ టూ ఏం కావాలి? ఫైవ్ మల్టిపుల్ కావాలి. జీరో పెట్టుకుంటే why negative వస్తుంది. కాబట్టి right two y plus two అంటే ఇది two into y plus one అంటే ఇది సరి సంఖ్య. సరి మల్టిపుల్ ఆఫ్ ఫైవ్ అంటే పది తీసుకోండి. ఐదు తీసుకుంటే వై ఫ్రాక్షన్లో వస్తుంది. అంటే why plus ఒకటి ఐదు తీసుకుంటే వై వాల్యూ ఎంత అవుతుంది? నాలుగు అవుతుంది. Why minimum నాలుగు. Why minimum నాలుగు అవుతే ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ప్లస్ పన్నెండు నలభై. ఎక్స్ ఎంత? ఎనిమిది. ఎక్స్ మినిమం వాల్యూ ఎంత? ఎనిమిది. ఎక్స్ మినిమం వాల్యూ ఎంత? ఎనిమిది. ఎక్స్ మినిమం ఎనిమిది, why minimum నాలుగు. ఈ మూడు equations right x and y minimum వాల్యూలు ఎలా కనుక్కోవాలి రైట్ అందరికీ క్లియర్ అయిందా? లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇది మూడు మల్టిపుల్, రైట్ హ్యాండ్ సైడ్ కూడా మూడు మల్టిపుల్ ఉండాలి. ఫస్ట్ మూడు మల్టిపుల్ అన్నీ పక్కన పెట్టేసేయండి, మిగిలింది ఇది వై మూడు మల్టిపుల్ ఉండాలి. త్రీ జీరోస్ are zero అంటే వై ఒకటి వచ్చింది, ఒకటి వస్తే వై అనేది సహజ సంఖ్య. ఇక్కడ ఫోర్ మల్టిపుల్, ఇక్కడ కూడా ఫోర్ మల్టిపుల్, కాబట్టి వన్ మైనస్ why zero పెట్టుకుంటే why one.